ప్లేన్ ప్రయాణిస్తున్న మధ్యలో టాయిలెట్స్లో నుంచి ఒకడు వచ్చి ప్లేన్ని నేను పేల్చేస్తాను, death to America, death to Trump అని బిగ్గరగా అరిచాడు. దాని తర్వాత ఒక పదిసార్లు అల్లాహు అక్బర్ అని పదే పదే అరిచాడు. ఇక తోటి ప్రయాణికులకు ఎవరికేం అర్థం కాక ఎవడరా బాబు వీడు అని చెప్పి గట్టిగా వాడిని నేలకేసి నాలుగు గుద్ది వాడి జేబులో ఉన్న ఐడి కార్డ్స్ అవన్నీ తీస్తే abhay naik devdas అని చెప్పి తెలిసింది. బెంగళూరుకి చెందిన వ్యక్తి అట ఇతడు. ఇతడు లండన్లో ఒక శరణార్థుడిగా ఉన్నాడంట. అసలు ఎందుకు ఇదంతా చేశాడు అని చెప్పి కోర్టులో తీసుకుపోయి అడిగినా అక్కడ సమాధానం ఏం లేదు. ఒకసారి ఆ వీడియో ఇరవై ఆరు సెకండ్లది బాగా వైరల్ అవుతుంది సామాజిక మాధ్యమాల్లో, అది చూద్దాం.
Allahu Akbar! Allahu Akbar! Allahu Akbar! Allahu Akbar! Allahu Akbar!
అసలుకే ట్రంప్ మరియు పాకిస్తాన్ కలిసి రాసుకొని పూసుకొని తిరుగుతున్నాయి. ట్రంప్ ఏమో మన భారతదేశం మీద సుంకాల మీద సుంకాలు, ట్యాక్సుల మీద పెనాల్టీలు వేస్తా ఉన్నాడు. ఇప్పుడు అల్లాహు అక్బర్ అనే పదం నువ్వెందుకు వాడావురా నాయనా, అసలు నీకు ఇవన్నీ ఎందుకు అంటే, లేదు నేను ట్రంప్ని భయపెట్టాలి అనుకున్నాను అన్నాడంట. ఈ ఆశ్చర్యకరంగా ట్రంప్ కూడా స్కాట్లాండ్లోనే ఉన్నాడంట. ఈ ఫ్లైట్ కూడా లండన్ నుంచి, యూకే నుంచి స్కాట్లాండ్ వెళ్తుంది. అయితే ఇతడి గురించి తెలిసిన విషయాలు మనం అందరం తెలుసుకునే ముందే మీడియా ప్రొపగండా ఏ విధంగా ఉంటుందో, సామాజిక మాధ్యమాల్లో ఏదైతే కాషాయవాదులు మతతత్వ పోకడలతో వైరల్ చేస్తూ ఉంటారో ముస్లింల మీద ఒక్క పదం అల్లాహు అక్బర్ ఏదైనా వచ్చినా నెగిటివ్గా చెప్పడానికి, ఇతడు బెంగళూరుకి చెందిన అభయ్ దేవదాస్ నాయక్ అని తెలిసింది. ఇతడి కుటుంబం చాలా ఉన్నతమైన కుటుంబం అంట. కుటుంబంలో అందరూ ఇద్దరు అన్నదమ్ములు డాక్టర్లట. ఈయన గారు కూడా ఒక బిజినెస్ మ్యానేనంట. కాకపోతే ఇప్పుడు ఈయన్ని బతికించడానికో కాపాడడానికో మరి అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ అన్న పదాన్ని ఇతడు ఒక సైకాట్రిక్ సిజోఫెర్నియా పేషెంట్ అని చెప్పి డిక్లేర్ చేశారు. చూసారా, సామాజిక మాధ్యమాల్లో ఇతడిని ముస్లిం అని ఎందుకు ఎలా చేశాడో తెలియదు, కానీ అనవసరంగా ఆ అల్లాహు అక్బర్ అనే పదం వాడేసి ఇంకా దాన్ని ఒక ముస్లిం మతం మీద, ముస్లింల మీద ఒక చెడుగా బురద జల్లే ప్రయత్నం చేశాడు. ఇస్లామోఫోబియా అంటే ఇస్లాం అంటే ముస్లిమ్స్ అంటే మతం అంటే ద్వేషం పుట్టించే విధంగా, బురద జల్లే విధంగా, కుట్రలు చేసే విధంగా చేస్తున్న దానికి ఐడీలకు సామాజిక మాధ్యమాల్లో అసలు దానికి కొదవే లేదు. మీరు గమనిస్తే మొన్న మనవడు అమ్మమ్మని పెళ్లి చేసుకున్నాడని తెగ వైరల్ చేసి ఇస్లాం మీద బురద జల్లారు. తీరా చూస్తే అసలు ఆ ఇద్దరు ముస్లింలే కాదు, అది ప్రాంక్స్టర్ చేసే వీడియోల్లో భాగంగా ఆ పిల్లలతో, మైనర్స్తో, ముసలోళ్లతో పెళ్లిళ్ళు చేసి వైరల్ చేస్తాడటడు. అతడి వీడియోను వైరల్ చేసి అప్పుడు కూడా ఇస్లాంని బద్నాం చేశారు. ఇప్పుడు ఈ ఫ్లైట్లో ఈ అభయ్ దేవదాస్ నాయక్ అనే వ్యక్తి ఏదైతే అల్లాహు అక్బర్ అని అరిచేసరికి ఇది కూడా ఇస్లాం ముస్లింతో మతం ముడిపెట్టేశారు. అందుకోసమే సామాజిక మాధ్యమాల్లో వస్తున్నది ప్రతిదీ కూడా ముస్లింలకు ఇస్లాంలకు ఆపాదించే చెడుగా చూపించాలనే ప్రయత్నాలు మానుకుంటే మంచిది. సామాజిక మాధ్యమాల్లో ఫేక్ న్యూస్ ఎంత వైరల్ చేస్తారో అలానే ఫ్యాక్ట్ న్యూస్ చెక్ అనేది కూడా మాలాంటి అడ్వకేట్ల ద్వారా, సామాజిక బాధ్యత కలిగిన వారి ద్వారా సమాజంలో బయటకు వస్తానే ఉంటుంది.
ఏ మతం ఏ కులమైనా కానివ్వండి, దయచేసి రాగద్వేషాలు, కుట్రలు, కుతంత్రాలు చేయమాకండి. Worship one, respect all. నీ మతాన్ని నువ్వు ఆరాధించు, ఇతర మతాలను గౌరవించు అనే ఈ సిద్ధాంతాన్ని జీవితంలో పాటిస్తే మొత్తం దేశంలో, మొత్తం ప్రపంచంలో శాంతి అనేది ఉంటుంది. మనిషి మనిషిగా మానవత్వంతో బతికే రోజులు అనేవి వస్తాయి. చూశారు కదండి వీడియోలోని వాస్తవాలు. అసలు అతడు ముస్లిమే కాదు, అతడికి ఇస్లాంకి సంబంధమే లేదు. అతడు చేసిన తప్పైనా మెంటల్ అని, షిజోఫ్రేనియా పేషెంట్ అని తప్పించుకుంటున్నాడు. మీరు గనక ఇస్లాం అంటే, ముస్లింలు అంటే, లేదా మతం అంటే ద్వేషం, లేదా మీరు రాడికలైజ్ అయ్యి మీరు ఏదో ఆ, ముస్లింలను చెడుగా చూపాలనే ప్రయత్నంలో దీన్ని వైరల్గా షేర్ చేశారనుకోండి, మరి మీకు కూడా మెంటల్ డిజార్డర్ సర్టిఫికేట్ అనేది తేవాలంటే అటు మీ సంబంధికులు, మీ కుటుంబీకులు, మీరు మొత్తం ఇబ్బందుల పాలవ్వాల్సి వస్తుంది. సమాజంలో ఒక క్రిమినల్ అనే ముద్ర పడిపోతుంది. దయచేసి ఇటువంటి ఫేక్ న్యూస్లను వైరల్ చేయరాదని, ఇటువంటి ఫేక్ న్యూస్లను షేర్ చేయరాదని, ఏదైనా ఉంటే ఫ్యాక్ట్ చెక్ చేసిన తర్వాత అంతా తెలుసుకునే మీరు పోస్ట్ చేయాలని కోరుతూ, మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం advocate sadiq Shaik YouTube ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.